వస్తున్నాడే తప్ప గంజాయికి అడ్డాగా మారిన పుత్తూరుని, నగిరిని కాపాడటానికి ఏ రోజు ఆయన ఆయన నాయకులు పని చేయలేదు. ఈరోజు ఎంతో నమ్మకంతో తల్లిదండ్రులు తమ పిల్లల్ని పుత్తూరు, నగిరి కాలేజీలకు పంపిస్తే వాళ్ళు అక్కడ హాస్టల్లో ఉండి చదువుకుంటున్న వాళ్ళకి గంజాయి, డ్రగ్స్ అందుబాటులో తీసుకొచ్చి ఆ పిల్లల జీవితాలు నాశనం చేస్తుంటే నగిరి రూరల్ ఎం కొత్తూరు హై స్కూల్లో పిల్లలు గంజాయి తాగి హెడ్ మాస్టర్ కాలర్ పట్టుకోవటం, ఆడపిల్లల్ని గిచ్చి ఏడిపించడం, టీచర్లని బూతులు తిట్టారని పెద్ద ధర్నా జరిగిన విషయం కూడా మీరందరూ కూడా గమనించుంటారు. సో ఈ విధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక నేరస్తులకి ధైర్యం వచ్చింది. నేరాలు చేయటానికి ఏదో వాళ్ళకి లైసెన్స్ ఇచ్చిన విధంగా రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా నగిరిలో కూడా చాలా దౌర్భాగ్య స్థితిలోకి ఈ ప్రభుత్వం తీసుకెళ్లటం బాధాకరం. ఒక పక్క వంద రోజుల్లో గంజాయి అరికడు కుప్పంలో గంజాయి సాగు జరుగుతూ కూడా మీరు వీడియోలన్నీ చూసుంటారు. మరి ఒక పంట పండాలి అంటే ఈ రోజు ఇత్తనం వేస్తే రేపు రాదు కదా. మరి అంత సాగు జరుగుతూ ఉంటే ముఖ్యమంత్రి సొంత కాన్స్టిట్యున్సీలో చంద్రబాబు నాయుడు గారు నిద్రపోతున్నారని అడుగుతున్నాను. హోమ్ మినిస్టర్ గారి నియోజకవర్గంలో గంజాయి పండించి మన జిల్లాకి, మన రాష్ట్రానికే కాకుండా పక్క రాష్ట్రాలకు కూడా ఎగుమతి చేసే దౌర్భాగ్య పరిస్థితికి వస్తే మరి హోంమంత్రి నిద్రపోతున్నారని నేను అడుగుతున్నాను. సో ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ కూటమి ప్రభుత్వం ఈ అరాచకాలకి ఫుల్ స్టాప్ పెట్టండి. ఈ గంజాయికి, డ్రగ్స్కి, ఈ మద్య బెల్ట్ షాపులకి ఫుల్ స్టాప్ పెట్టండి. రాష్ట్రాన్ని అభివృద్ధి వైపుకి నడిపించండి. రాష్ట్ర ప్రజలకి ఇచ్చిన వెల్ఫేర్స్ ఏవైతే మీరు మేనిఫెస్టోలో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రా రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని హింసించడం మానుకోండి. లేదంటే మీరు సెంటీమీటర్ చేస్తే మేము కిలోమీటర్ చేస్తాం. రాబోయేది జగనన్న ప్రభుత్వమే. ఎవరెవరు తోకలూపుతున్నారో, ఎవరెవరు తప్పులు చేస్తున్నారో ఎవరిని కూడా వదిలిపెట్టమని హెచ్చరిస్తున్నాం.
నమస్కారం అండి అందరికి. మా రోజక్క మళ్ళీ ప్రెస్ ముందుకు వచ్చేసి రెండు మాటలు మాట్లాడుతుంది. రెండు పాయింట్లు చెప్తా ఉంది. ముందు ఫస్ట్ పాయింట్ ఏంటంటే, అక్కంట ఇప్పుడు వాళ్ళ వాళ్ళని కేసులు పెట్టి నానా ఇబ్బందులు పెడుతున్నారంట. అక్క టూ థౌజండ్ ట్వంటీ నైన్ లో గెలుసుద్దంట, గెలిచి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి అక్క అందరి మీద పగ తీర్చుకుంటదంట. ఆ అక్క నీకు చా నీకు తెలియని విషయం కొంచెం చెప్పనా?
మీరు అప్పుడు మీరు చేసిన రావణ కాష్టకి, మీరు పరిపాలన చేసిన రావణ కాష్టకి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రక్షాళన చేస్తా ఉంది. తప్పు చేసిన వదిలిపెడితే ఎట్లక్క? నువ్వే అంటా ఉండవు కదా ఇప్పుడు మీరందరూ తప్పు చేస్తా ఉండారు, మళ్ళీ మేము వచ్చి మిమ్మల్ని శిక్షిస్తామని. అట్టే కదక్క మేము కూడా అనుకునేదే. ఇంత చిన్న పాయింట్ నువ్వు మిస్ అయితే ఎట్టా? అప్పుడు దళితుల మీద కానీ ఆ సుధాకర్ గాని చంపేయడం కానీ డోర్ డెలివరీ చేయడం కానీ మీకే కదా సాధ్యమైంది, అదే ఇంకెవరికైనా సాధ్యమైద్దా? మీలాంటి వాళ్ళకే సాధ్యమైద్ది. ఇంకోటి ఏదో మాట్లాడుతా ఉండవే, బ్రాందీ షాపులు కోకోలలుగా ఉండే ఏర్లు పాడుతా ఉండయనే. ఓమే అక్క, నీకు.